10th, inter, degree pass or fail. తక్కువ వ్యవధిలో లైఫ్ సెటిల్మెంట్ ఇన్ అబ్రాడ్ కొరకు హోటల్ మేనేజ్మెంట్. హోటల్ మేనేజ్మెంట్ అంటే Trinity College of Hotel Management.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Architect of Amaravati, Amaravati నగర నిర్మాత ఎవరు? దీని మీద రాజకీయంగా చాలా దుమారం రాగొచ్చు, చాలా రకాల చర్చలు ఉండొచ్చు. కానీ అమరావతి రూపశిల్పిగా మాత్రం, ఆధునిక ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి రూపశిల్పిగా మాత్రం చంద్రబాబు నాయుడుకి ఒక ప్రత్యేక స్థానం దక్కుతుందన్నమాట వాస్తవం. అలానే చరిత్రలో కూడా ఆయన పేరు ప్రత్యేకంగా అమరావతి నిర్మాణం విషయంలో నిలిచిపోతుందనేది కూడా ఎవరైనా ఒప్పుకోవాల్సినటువంటి అంశం. సో ఇదే తరహాలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, అంటే ఎన్డీఏ గెలిచిన తర్వాత కొంతమంది అభిమానులు ఆయనకి ఆర్కిటెక్ట్ ఆఫ్ అమరావతి పేరుతో ఒక పెయింటింగ్ని బహుకరించారు. అది సోషల్ మీడియాలో ఒక వైరల్గా మారింది. అసలు ఆ పెయింటింగ్ ఏంటి, దాని సంగతి ఏంటో ఒకసారి మనం పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. చంద్రబాబు నాయుడు రాజకీయంగా 3 సార్లు ముఖ్యమంత్రి అయినా కానీ నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి ఈ సందర్భం పైనే తెలుగుదేశం పార్టీ ఎక్కువగా గతంలో జరిగినటువంటి సాధించినటువంటి గెలుపు కంటే కూడా ఇది ఒక అద్భుతమైనటువంటి విజయంగా వర్ణిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలానే కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి పరిస్థితి, ముఖ్యంగా అమరావతిలో 1500 రోజులకి పైగా ఆందోళనలు జరిగిన తర్వాత రాజధానికి ఆకాంక్షకి అనుగుణంగా రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు దాదాపు 29,000 రైతులు, 29,000 మంది రైతులు వాళ్ళ ఆకాంక్షలాగా చంద్రబాబు నాయుడు గెలుపు తర్వాత అమరావతి మరోసారి ప్రాణం పోసుకుంటుంది అనేటువంటి ఆలోచన వచ్చింది. దీనికి ఒక ఆలంబనగా అమరావతి రూపకల్పన చేస్తున్నటువంటి చంద్రబాబుకు సంబంధించిన ఒక పెయింటింగ్ని ఆయనకి అభిమానులు బహుకరించారు. ఇది సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి వైరల్గా మారినటువంటి ఆయిల్ పెయింటింగ్. సో ఇందులో చూస్తే కనుక ఒక క్యాన్వాస్ పైన అమరావతి నిర్మాతగా చంద్రబాబు నాయుడు ఆ డిజైన్లని పెయింటింగ్ చేస్తున్నటువంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. సో ఇది చూస్తానికి కూడా ఈ ఆయిల్ పెయింటింగ్ కనువిందు చేసినటువంటి దృశ్యంలా ఉంది. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితులకి సింబాలిక్గా చంద్రబాబు నాయుడు కూర్చుని ఆయన చేస్తున్నటువంటి ఈ పెయింటింగ్ చూసి చాలామంది ఇంప్రెస్ అయ్యారు. అదే తరహాలో సోషల్ మీడియాలో షేర్స్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఇంత వైరల్ అయినటువంటి ఈ పెయింటింగ్ వెనుక ఉన్నటువంటి కథ ఏంటి అనేది అందరికీ వచ్చినటువంటి సందేహం. దీన్ని వినీ పాత్రో బహుకరించారు అమరావతికి సంబంధించినటువంటి. సో అదే సమయంలో ఆయన కొన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారితో ఆ పెయింటింగ్తో ఫోటోలు దిగినటువంటి దృశ్యాలు కూడా బయటికి రిలీజ్ చేశారు. సో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు, విన్నీ పాత్రో, అయితే ఈ డిజైన్, ఈ పెయింటింగ్ గీసినటువంటి ఆర్టిస్ట్ మాత్రం తమిళనాడుకు చెందినటువంటి అన్బురాజన్. సో ఆయన రూపొందించినటువంటి ఈ చిత్రానికి ఇంతటి అనూహ్య స్పందన వస్తుందని కూడా తాము ఊహించలేదు అనేటువంటి అర్పుతరాజన్, ఈ తమిళనాడుకు చెందినటువంటి ఆర్టిస్ట్, కళాకారుడు, ఆయన ఈ పెయింటింగ్ రూపొందించారు. అందుకనే దీనికి thank you everyone for compliments pouring in the painting gifted to Shri CBN sir. అది ఎవరో కూడా వాళ్ళు కూడా అంత ఊహించలేదు ఇంత వైరల్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో దీన్ని heartful thanks to the artist Arputha Rajan of from Tamil Nadu, who converted the concept of building or creating Amaravati into a painting. So ఒక పెయింటింగ్ రూపంలో అమరావతికి సంబంధించి దాని కాన్సెప్ట్ని చంద్రబాబు నాయుడు దాని సృష్టికర్త కాబట్టి ఆయనకి గౌరవార్థం ఒక పెయింటింగ్ ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేసినప్పుడు ఆ పెయింటర్ అర్పుతరాజన్ ఈ డిజైన్ని రూపొందించారు. సో ఇది విశేషమైనటువంటి ఆదరాభిమానాలను పొందింది. ఈయన విన్నీ ప్యాట్రో ఈయన బహుకరించారు. సో దీనికి సంబంధించినటువంటి చర్చలో భాగంగానే ఇప్పుడు ఇంత డిస్కషన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆ పెయింటింగ్ విశిష్టతను కూడా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు chandrababu నాయుడికి. సో chandrababu నాయుడు గారు పెయింటింగ్తో ఇంప్రెస్ అయ్యారు కాబట్టి ఆయన ఫొటోస్ దిగారు. ఇదే అంశం సోషల్ మీడియా అంతటా కూడా వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. chandrababu నాయుడు ఎన్నిక తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ బాధ్యతలు తీసుకున్న తర్వాత మరోసారి అమరావతి ఊపిరి పోసుకునేటువంటి అవకాశం ఉందనేటువంటి చర్చ విస్తృతంగా జరిగింది. దానికి తగ్గట్టుగానే chandrababu నాయుడు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేశారు. అమరావతిలో ప్రస్తుతం ఉన్నటువంటి స్థితి అంటే గత 5 ఏళ్లలో జరిగినటువంటి పరిస్థితిని ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి గత 5 ఏళ్లలో జరిగినటువంటి అమరావతి దుర్గతిని వివరించేటువంటి ప్రయత్నం చేశారు. నెక్స్ట్ స్టెప్గా ఇమీడియట్గా సీడాక్సిస్ రోడ్డు నిర్మాణం దగ్గర నుంచి పెండింగ్లో 90% కంప్లీట్ అయినటువంటి భవనాలకి సంబంధించినటువంటి క్లీనింగ్ యాక్టివిటీని ఇప్పటికే అమరావతిలో ప్రారంభించాల్సిందిగా సిఆర్డీఏని ఆదేశించారు. అక్కడక్కడ మిగిలినటువంటి భూముల సేకరణ పైన కూడా ఫోకస్ పెట్టారు. వచ్చే నెల రోజుల్లో అమరావతిలో కార్యనిర్వాహక వ్యవస్థలన్నింటినీ కూడా యాక్టివేట్ చేయబోతున్నారు. దానికి తగ్గట్టుగా అమరావతి పనులు ముందుకు వెళతాయి. కనీసం ఏడాది లోపే అమరావతిలో కొన్ని నూతన భవనాలను, ఎందుకంటే 2019 నాటికే 90% వరకు నిర్మాణాలు పూర్తయినటువంటి భవనాలు ఉన్నాయి కాబట్టి రాబోయేటువంటి ఏడాది లోపే నూతన భవనాలని ఆవిష్కరించే దిశగా దానికి కావాల్సినటువంటి రహదారి వ్యవస్థలు, డ్రైనేజ్ వ్యవస్థల్ని డెవలప్ చేసే విధంగా అధికారులకి chandrababu నాయుడు మార్గదర్శకత్వం చేస్తున్నట్టుగా సమాచారం అందుతుంది. దీనికి తగ్గట్టుగా టెండర్లు పిలవడం ద్వారా ఏపీసీఆర్డీఏ కూడా యాక్టివిటీని ముందుకు తీసుకెళ్తుంది. సో ఆధునిక అమరావతి నిర్మాతగా chandrababu నాయుడిని పరిగణించేటువంటి పరిస్థితి అతి దగ్గరలోనే ఉంది అనేటువంటి విషయాన్ని సూచిస్తూ ఈ పెయింటింగ్ని రూపొందించారు. ఈ పెయింటింగ్ విశేషమైనటువంటి ఆదరణ పొందింది. ఆ పెయింటింగ్ వేసినటువంటి కళాకారుని కూడా విశేషంగా అందరూ కూడా ప్రశంసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఈ ఫొటోస్ని షేర్ చేయడం ద్వారా పెయింటర్కి కృతజ్ఞతలు చెప్పేటువంటి ప్రయత్నం చేశారు ఈ గిఫ్ట్ ఇచ్చినటువంటి విన్నీ ప్యాట్రో.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.